వెలది సింగారము వింత వింత బాగులాయ, చెలువపోయి బుడవో చిత్తగించవయ్యా. వెలది సింగారము వింత వింత బాగులాయ, చెలవపోయి బుడవో చిత్తగించవయ్యా. వెలది సింగారము వింత వింత బాగులాయ, చెలవపోయి బుడవో చిత్తగించవయ్యా. తేటలో పువ్వులుండిన చోటికి వచ్చుగాక, తేటలలో పువ్వులెట్టు తిరుమాయను. తేటలు పువ్వులుండిన చోటికి వచ్చుగాక, తేటలలో పువ్వులెట్టు తిరుమాయను. ఘాటపు చంద్రుడు రాక కలవలు గోరుగాక, వాటమై చంద్రునిలో కల్వలు తావుకునేనా. ఘాటపు చంద్రుడు రాక కలవలు గోరుగాక, వాటమై చంద్రునిలో కల్వలు తావుకొనునా. వెలది సింగారము వింత వింత బాగులాయ, చెలవపోయి బుడవో చిత్తగించవయ్యా. వెలది సింగారము వింత వింత బాగులాయ, చెలవపోయి బుడవో చిత్తగించవయ్యా. చిన్నను చెంపెంగ జిగురుపై బూచుగాక, పువ్వుకున జిగురు దాపుగా నుండునా. చివ్వునను చెంపెంగ చిగురుపై బూచుగాక, పువ్వుకున జిగురు దాపుగనుండునా. పువ్విల్లూరు కొండలపై గాక సింహం, పువ్వు మీరి సింహము కొండలు దామోచునా. పువ్వులూర కొండలపై నుండుగాక సింహము, పువ్వు మీరి సింహము కొండలు దామోచునా.
వెలది సింగారము వింత వింత బాగులాయ చెలవపోయి బుడవో చిత్తగించవయ్యా. వెలది సింగారము, వెలది సింగారము వింత వింత బాగులాయ చెలవపోయి బుడవో చిత్తగించవయ్యా. అలా మరో తేరుపై నంపు పొదులుండుగాక అలరులు పొదలు తేరును గలవా. అలమరు తేరుపై నుంపు పొదులుండుగాక అలరులు పొదలు తేరును గలవా. బలిమి నీలాలకు బంగారు గవ్యమైగాక నిలవై శ్రీ వెంకటేశ నీలము గమ్యమౌనా. బలిమి నీలాలకు బంగారు గమ్యమో గాక నిలవై శ్రీ వెంకటేశ నీలము గమ్యమౌనా. వెలది శృంగారము వింత వింత బాగులాయే చెలవ పోయి బుడవు చిత్తగించవయ్యా. వెలది సింగారము వింత వింత బాగులాయ చెలవ పోయి బుడవు చిత్తగించవయ్యా.